ఇది పొట్టు పప్పు రాత్రిపూట నానబెట్టుకోవాలి. ఇదైతే నేను ఈ డబ్బాతో డబ్బా తీసుకున్నాను. ఇలా నిండా తీసుకుంటే మనకి పైన పొట్టు తీసేస్తాం కదా, పొట్టు అనేది పోయిన తర్వాత తలగొట్టు వస్తుంది. ఇలా 2 డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇవి
ఇలా తీసుకున్నాయి 4-5 గంటల ముందు, అంటే తెల్లారు కదా మనం చేసుకుంటాము, అలాగా మనం రుబ్బడానికి 4-5 గంటల ముందు నీళ్ళు పోసి ఉంచుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే నానిపోయింది. 4 గంటల తర్వాత మనం చక్కగా ఈ పొట్టుపప్పు అయితే బయటకు తెచ్చేసుకొని మెత్తగా, పైన పొట్టు అంతా ఊడిపోయేలాగా కడుక్కోవాలి. ఇది చాలా టైం టేకింగేనండి. బట్ ఏంటంటే నాకు సంవత్సరం అంతా వర్షాలు అలా వచ్చినప్పుడు గబుక్కున వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా కర్రీస్కి కానీ వాటికి బాగా యూజ్ అవుతుంది. అందుకనైతే నేను ఓపికగా చేసుకుంటాను. ఇది ఎవ్రీ ఇయర్ చేస్తాను. ఒక 2 kgs పప్పు వరకు అయితే మేము చేసుకుంటాము. ఇది మా చిన్నబాబు, ఇది మా పిల్లలు కానీ మా హబ్బీ కానీ బాగా ఇష్టంగా తింటారు. అలాగే మనం ఇవి అయితే ఒకవేళ కర్రీస్ ఏమీ లేనప్పుడు ఈ పప్పుతోటి పట్టిన వడియాల్ని చక్కగా అయితే కూర కూడా వండుకోవచ్చు. ఇక్కడ గ్రైండర్ అయితే పనిచేయలేదు. ఒక్క నిమిషం అయితే చాలా భయం వేసింది, ఏమైపోయిందా ఏంటా అని చెప్పేసి చాలా భయపడ్డానండి. ఎందుకంటే పప్పు రుబ్బాలి కదా, అది చాలా భయం.
ఇంతకన్నా తెల్లగా నా వల్ల అయితే కాదండి. ఇదిగో ఇలా అయితే కడిగేసుకోండి. ఇంకా ఎంత పొట్టంతా తీస్తే వస్తుంది కానీ అవ్వదు. ఇప్పుడు ఇదంతా ఒకటి అరా ఉన్నా ఏమి ఇబ్బంది ఉండదు కాబట్టి ఇట్లా అయితే ఈ ఆడతారు అందరూ కూర్చుని. నాకు టైం లేదు, ప్లస్ అంత ఇంట్రెస్ట్ లేదులేండి. చిన్నప్పుడు ఏంటో తెగ చేసేవారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? నాకు పని పాట లేక తెప్పించు. సాయి గుళ్ళు తెస్తానంటే కాదులే వడియాలకి బాగుంటాయి అని తెప్పించా. కానీ వడియాలకి ఇవే బాగుంటాయి, చక్కగా గుళ్ళొచ్చి వడియం బాగుంటుంది, అది గట్టిదనం వస్తుంది. సరేనండి, ఇదైతే గ్రైండర్ పాడైపోయింది. మిక్సీలో వేయాలో రోల్లో వేయాలో చూసుకోవాలి.
ఫైనల్గా అయితే ఇది గ్రైండరు వాడక స్ట్రక్ అయిపోయిందంట. ఊరినే జస్ట్ అది తిరుగుతున్నప్పుడు రౌండ్గా ఒకసారి మూవ్ చేస్తే అది మూవ్ అయ్యిందండి. లేకపోతే నాకైతే భయమేసింది. ఎందుకంటే రోట్లో వేయాలా మిక్సీ పట్టాలా, ఇదో టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే రోట్లో రుబ్బే అంత ఓపిక ప్రస్తుతం లేదు. ఒకవేళ రుబ్బినా ఈ లెఫ్ట్ హ్యాండ్ అస్సలు పని చేయట్లేదు, అందుకని చెప్పేసి భయం వేసింది. కానీ ఏంటంటే జస్ట్ అది ఒకసారి మూవ్ చేస్తే మూవ్ అయ్యింది, బాగానే రౌండ్గా తిరుగుతుంది. ఈ గ్రైండర్ కూడా ఇంచుమించు చాలా సంవత్సరాలు అయిందండి. ఎప్పుడూ మా హస్బెండ్కి ఏదో ఎవరి వల్ల మరి ఎందుకు కొనాలనిపించిందో గిఫ్ట్ చేశారు నాకు ఇది. దాంతో దగ్గర దగ్గర 18 years 20 years అయిపోయిందేమో ఈజీగా.
20 ఇయర్స్ అయిందండి ఈజీగా. ఒక 3 ఇయర్స్ నేను వాడలేదు. సుమారు ఒక 18 ఇయర్స్ నుంచి ఈజీగా వాడుతున్నా. మధ్యలో ఒక చిన్న రిపేర్ వచ్చింది. ఆ రిపేర్ కూడా వచ్చేది కాదు, మనం వాడాల్సిన విధంగా వాడుకోకుండా తప్పు చేస్తే లోపల ఆ మధ్యలో ఉంటుంది కదా, పిండిని తోసేది ఉంది చూసారా పక్కన హ్యాండ్ లాంటిది, అది ఇరిగిపోయింది అనమాట. దానివల్ల చాలా రోజులు తిరిగి తిరిగి అది కంపెనీ వాళ్ళకి పంపించి అట్లా ఇబ్బంది పడ్డాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ రిపేర్ అయితే ఏం రాలేదండి అసలు. ఇప్పటికి ఇంకేం రిపేరే రానట్టే. అది మనం చేసుకున్న స్వయంకృత అపరాధం. ఇలా అల్లం పచ్చిమిరపకాయ అయితే ఈ లోపు పేస్ట్ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా మెత్తగా నలుగుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం అంతా తిప్పుకోవాలి. నాకు ఇలాగ చేత్తో పడతాం కదా మినపొడియాలు అంటే, చేత్తో పట్టనండి నేను. ఇలా పాల కవర్ కానీ, శారీస్కి ఫాల్స్ వస్తాయి కదా ఫాల్ కవర్ కానీ, లేకపోతే కోన్ పెట్టుకునే అలవాటు ఉంటే కనుక కోన్ కవర్స్ ఉంటాయి కదా అవి కానీ తెచ్చి అయితే చేసుకోవచ్చు. నేనైతే పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ కవర్లతో అయితే అలా చేసుకుంటా. అలా కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. చూపిస్తాను మీకు లాస్ట్లో వీడియో కూడా, లాస్ట్ వరకు చూడండి. అది అలాగా ఏ చిన్నది అడ్డొచ్చినా అట్లా స్ట్రక్ అయిపోతుంది అనమాట. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కానీ అవి కానీ చేసుకుని చక్కగా హోమ్ మేడ్ ఎంజాయ్ చేయండి. ఇలాంటి పనులన్నీ చేస్తున్నాను కాబట్టి ఈ లెఫ్ట్ హ్యాండ్ పని చేయకోకుండా పోయింది. మొక్కలు, ఈ వర్కులు ఇలాంటివన్నీ చేసుకుంటూ కూర్చుంటేనే ఇలా అయిపోతాము. కానీ మనకు అలవాటు అయిపోయిన పనులు కదా, ఈ మానలేకపోతున్నాం. చక్కగా పిండి అయితే నలిగిపోయింది. ఈ లోపు అయితే వడియాలు పట్టుకునే కవర్ కూడా అయితే కట్ చేసుకుందాము. ఇవన్నీ కూడా మనకి ఏమన్నా కొంటే సీల్ పార్సిల్స్ అవి ఇస్తాడు కదా, అవి కవర్లు దాచుకుంటానండి నేనైతే. నేను ఓన్లీ ఈ మినప వడియాలకు మాత్రమే ఈ కవర్లు అనేది యూస్ చేస్తాను, గుర్తుంచుకోండి. ఎక్కువ పర్సెంట్ మినప వడియాలకి కవర్లు వాడతాను, పిండి వడియాలకి వాడను. అది కూడా లాస్ట్లో ఎందుకు వాడను అనేది కూడా, ఎందుకు కవర్లు వాడతాను అనేది కూడా వీడియో చెప్తాను. పిండి నలిగిందో లేదో చూసుకోండి. కొంచెం అంత నలిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, అలాగే సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. ఇవన్నీ దగ్గరికి వచ్చేసింది అనుకున్నాక వేసుకోండి, అప్పుడు కండర రాకుండా ఉంటుంది. లేకపోతే కండర వచ్చేస్తుంది. ఉప్పు అవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు నలిగితే కండర వస్తుంది, అప్పుడు రుచి మారిపోతుంది కదా. అందుకని ఇలాంటి చేస్తాలన్నీ చేస్తాను కాబట్టి నా దగ్గర ఎవరు ఆగలేరండి. నేను ఇలాంటి పనులన్నీ గట్టి గట్టిగా చేసుకుంటూ ఉంటాను, ఓపికన్నా లేకపోయినా. ఇప్పుడంటే అమ్మ ఉన్నారు కానీ అమ్మ లేకపోయినా ఒక్కదాన్నే చేసుకుంటాను. ఇవాళ ఈ వర్క్కి అయితే అమ్మని రమ్మనలేదు. అలా చాపేసి చాప మీద కవర్లు కట్ చేసుకున్నాం కదా, అయితే ఒకసారి వాష్ చేసి అవి వేసేసాను. వేసేసి మనం కట్ చేసుకున్న పాల కవర్లు ఉన్నాయి కదా, ఆ పాల కవర్ను ఒకసారి తడుపుకుని దానికి హోల్ కరెక్ట్గా ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
ఒకవేళ చిన్నగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం పెద్దగా పెట్టుకోండి. పెద్దగా అయితే ఆ కవర్ తీసేసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద వడియాలు పిండి వడియాలు తప్ప మినపొడియాలు ఎంత చిన్నగా ఉంటే అంత అందంగా ఉంటుందండి. నాకు తెలిసి పెద్ద పెద్దవి పట్టుకునే బదులు ఇంకా పట్టుకోకపోతే ఏమవుతుందండి చెప్పండి. ఇవి చాలా చిన్నగా ఒక పెద్ద సైజు బొట్టు బిళ్ళ అంత ఆకారంలో మాత్రమే వస్తాయండి. చాలా బాగుంటాయి. నేను ఇంకా ఈ ఇయర్ అయితే చాలా పెద్దగానే పట్టేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ వరకు అయితే చిన్ని చిన్ని పెట్టేదాన్ని, బుజ్జి బుజ్జిగా చాలా బాగుండే. ఇలా అయితే ఒకసారి ట్రై చేసుకోండి వస్తుందా లేదా అని. ఇది కొంచెం ఊరినే చూపించడానికి పెద్దగా చూపించాను, మళ్ళీ చూపిస్తా చూడండి. ఇట్లాగా కవరు మనం కవర్ తడిపాం కదా, ఎక్కడన్నా తడి ఉంటే వడియం ఎగిరిపోతూ ఉంటుంది, పైన చేతితో పాటు వచ్చేస్తుంది. అందుకని చక్కగా చూసుకోండి. గాలి వస్తుంది కదా, గాలికి కవర్ ఎగరకోకుండా అటు నాలుగు పక్కల కూడా ఏదన్నా పెట్టి ఒత్తుగా అప్పుడు మీరు మధ్యలో అనేది వడియాలు పెట్టుకుంటా రండి. చూడండి చక్కగా వస్తుంది కదా. ఇంతేనండి. ఇట్లాగా అంటే ప్రాక్టీస్ ఉండాలండి. ఏది కూడా ఇది ఒక్క రోజులో వచ్చేసిన విద్య, ఒక్క రోజులోనే చేసేస్తుంది ఈవిడ అని మాత్రం అనుకోవద్దు. ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి ఒక్కదాన్నే పట్టుకోవడం వల్ల గత 7-8 సంవత్సరాల క్రితం నుంచి ఎలా పట్టాలి, ఇన్ని వడియాలు కావాలి, ఎలాగ వీళ్ళందరూ అమ్ముతున్నారంటే ఎలా అమ్ముతున్నారు అని ఊరినే ఫోన్లో చూస్తే వచ్చింది. వాళ్ళైతే ఏదో తయారు చేసుకుని దాంట్లో చేస్తున్నారు. నేను ఇంకా ఇలాగ ఆలోచించి ఓహో ఇలా చేయొచ్చా అని ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డా 2-3 ఏళ్ళు. కానీ మనం చేత్తో ఆ పిండిని పిసికి పిసికి పెట్టించేవారు పెద్దవాళ్ళు. అంత దాన్ని పిసికి పిసికి పెట్టాల్సినంత అవసరమే ఉండదండి. ఇది చాలా తేలిగ్గా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి, చక్కగా అందంగా మీ ఇంట్లో మీ వడియాలు మీరు తయారు చేసుకోండి. అది పావు కేజీ పప్పు అయినా ఆ ఆనందం ఆ తృప్తి వేరే ఉంటుంది. ఇదిగోండి ఎక్కడి వరకు అయితే పట్టాను, ఫైనల్గా ఇక్కడికి వచ్చింది. ఇంకా అయితే కొంచెం కూడా ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎలా ఉందంటే మెళ్ళన్ని లాగేసి అట్లా నీరసానికి వచ్చింది. ఎందుకంటే చాలా వర్క్ అండి ఇది, ఏమి తేలిగ్గా అయ్యే పని కాదు. కొంచెం సేపు రెస్ట్ తీసుకుని కాలు చాపేసుకుని ఏడ్చేసి ఏంటో నాలో నేనే అసలు కుమిలిపోకుండా అట్లాగైతే ఎట్లాగో ఫైనల్గా పట్టేశాను. మనం ఒక్కసారి కష్టపడితే సంవత్సరం అంతా పిల్లలు భర్త తింటారు కదా, ఆ తృప్తి వేరు అనేసి నా ఫీలింగ్. అంతేనండి, ఎంతో టేస్టీగా మినపొడియాలు ఇలా పట్టుకోండి. ఇది మామిడి చెట్టు కింద పెట్టి పట్టా కదా, అందుకని స్లోగా, ఇది వీడియోలో ఫాస్ట్గా చూపించానని ఇలా లాగేయకండి, కొంచెం స్లోగా లాగి ఎండలో పెట్టుకోండి. అప్పుడు వడియం అనేది ఒకటికొకటి అంటుకోకుండా ఉంటుంది.
ఇది సాయంత్రం అయిపోయింది చూడండి. టడన్ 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 టడన్.
ఏమండి ఇన్ని చిట్కాలు చెప్తారు, ఆర్గానిక్ అంటారు, ఏంటి మీరు సూపర్ కాగితం మీద పట్టడం అనేసి అడుగుతారా? అడగండి, తప్పులేదు. ఎందుకంటే ఈ వడియాలు మనం క్లాత్ మీద పట్టామనుకోండి, అవి వస్తే వస్తున్నాయి, లేకపోతే ముక్క ముక్క అయిపోతున్నాయండి. అసలు పిండొడియాలు వేరు, మినపొడియాలు వేరు. మనం ఎంత కష్టపడి పట్టుకున్న పిండొడియాలు అయితే వేరు, అది కొంచెం పిండే కాబట్టి. ఈ మినపొడియాలు ఏంటంటే పొట్టు పప్పు పోసాను కదా, అవన్నీ తీసి చేసి ఎంత ప్రాసెస్ చూసారు కదా, అంత ప్రాసెస్లో పోతే మన నష్టం ఎంత కష్టమో నేలపోలే కదా. మరి మనమేమో అంత బయట ఫుడ్ తినుకోకుండా బతకట్లేదు కదా అని చెప్పేసి అయితే ఈ ఒక్క వడియాలు మాత్రం దీని మీదే చేసుకుంటా. చాలామంది అంటారు పిండి వడియాలు కూడా దాని మీద చేయవా అంటారు. చేయనండి నేను. పిండి వడియాలు మీరు ఆల్రెడీ చూసారు కదా వీడియోలో, క్లాత్ మీదే అలాగే చేసుకుంటున్నాను. మినపొడియాలు మాత్రం ఇంక ఇలా కవర్ మీదే వేస్తాను, ఎందుకంటే ఇదేమి పెద్ద ఇబ్బంది కాదని నా ఫీలింగ్. చూసారా, అదే క్లాత్ మీద అయితే మనం పీకి అది రాకపోతే ముక్క అయిపోయి అట్లా చాలా ఇబ్బంది పడతామండి. అందుకనైతే ఇలా చేసుకుంటాను నేను.
ఇంకా 2 రోజులు ఇలా అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుంటే పిండి వడియాలు రెడీ, మినపొడియాలు రెడీ. చూసారా, ఇవి పెద్ద గిన్నెలో వేయాలి. ఈ పిండి వడియాలు ఇలా అయితే నేను కవర్లో పెట్టి ఇలా అయితే కవర్ చేసుకుంటా, ఎందుకంటే ఏమి ఇది అవ్వకోకుండా మెత్తపడకోకుండా అలా ఉంటాయని.
కొత్త వడియాలంటే ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా అని చూసుకుంటాం కదా, అలా అయితే కొంచెం అంతా వేయించుకుందాం. ఇలా ఫస్ట్ ఒకటి వేసుకుని వేగిందో లేదో చూసి తర్వాత రెండవది వేసుకుందాం. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేసుకోవడమే. మళ్ళీ ఇంకోసారి అయితే వేసేసుకుందాం. ఇవి కూడా వేయించేసుకుందాం. ఇవి చాలా ఆయిల్ లాగేస్తాయి. ఫస్ట్ ఒక 1 మంత్ వర్షాలు పడ్డాకైతే కాస్త తక్కువ ఆయిల్ అయినా మామూలుగా ఈ ఆయిల్ ఎక్కువే లాగుతాయండి. ఎంతో కరకరలాడే టేస్టీ టేస్టీగా చక్కగా అయితే వడియాలు, మినప వడియాలు రెడీ అయిపోయినాయండి. ఇదే ఇవాళ వీడియో.